ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. jagan ఆయుధం chandrababu మాటలు. ఇది నంద్యాలలో జరగబోతున్నటువంటి నిజం. నిన్న కాక మొన్న జరిగినటువంటి కర్నూలు జిల్లా సభలో chandrababu నాయుడు మాట్లాడినటువంటి మాటల్లో రెండు అంశాలు ఉన్నాయి. అర్థం మాత్రం చాలా క్లియర్. కరప్షన్కి ఐదు వందల రూపాయలకి వెయ్యి రూపాయలకి ఓట్లు అమ్ముకోవద్దు, అలాగే అమ్మాలంటే కనుక నేను కరప్షన్ చెయ్యాలి అనేటువంటి మాటతో బిగిన్ చేసి దానికి నేను ఇవ్వలేనా ఐదు వేల రూపాయలు అనేటువంటి కాన్సెప్ట్ కానీ, రెండవది అక్కడ మాట్లాడినటువంటి మాటల్లో అత్యంత కీలకమైనటువంటిది నాకు ఓటైనటువంటి గ్రామాలకు అభివృద్ధి చేయనంటాం. ఇంకొకటి నేను ఇచ్చినటువంటి పెన్షన్లు తీసుకుంటున్నారు, నేను ఇచ్చినటువంటి రోడ్ల మీద నడుస్తున్నారు, అట్లాగే రుణమాఫీ నేనే ఇచ్చాను అనేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో దాన్నే ఈ రోజున ప్రధాన ప్రచారాస్త్రంగా తీసుకుని నంద్యాలలో ఇల్లు ఇల్లు తిరగడానికి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది. రేపు పొద్దున అదే మాటల్ని మైకులు పెట్టి మరీ ప్రసారం చేయడానికి ప్రచారం చేయాలన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక వ్యూహం. శిల్పామోహన్ రెడ్డికి దానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారన్నటువంటి తెలుస్తున్నటువంటి చర్చ. అందులో ఆ మిగతా అంశం ఏదైతే డబ్బులకు అమ్ముడు పోవద్దు, లేకపోతే ఐదు వందల రూపాయలకు అమ్ముకోవాలన్నా ఈ మాటలు కాకుండా మీ ఊళ్ళకి రోడ్లు వేయించింది నేనే, వేయకపోతే ఓ పెద్ద నమస్కారం, ఓటు వేయకపోతే ఓ పెద్ద నమస్కారం, ఎందుకు వెయ్యరు, వెయ్యనటువంటి గ్రామాలను నేను పట్టించుకోను అనేటువంటి మాటల్నే అక్కడ తీసుకువెళ్ళి ఆత్మగౌరవాన్ని కించపరిచారన్నటువంటి పాయింట్ మీద పెద్ద ఎత్తున ప్రచారం చేయడానికి రెడీ అవుతున్నారు. సీడీలు డివిడీలు తయారు చేయడం, ఇంకో పక్కన వాట్సప్ల ద్వారా పెద్ద ఎత్తున ఆ ప్రాంతంలో ఇప్పటికే వైసీపీ కార్యకర్తలు తమ విధానాన్ని స్టార్ట్ చేసేశారు. పెద్ద ఎత్తున అక్కడ సర్క్యులేట్ అవుతుంది ఆడియో కూడా. ఫేస్బుక్లు, వాట్సాప్లు లాంటి సోషల్ నెట్వర్కింగ్ సైట్స్లో మాత్రం పెద్ద ఎత్తున ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది. ఇక అది మైకులు పెట్టి మరీ వినిపించడం, అలాగే లోకల్గా ఉన్నటువంటి కేబుల్ నెట్వర్క్లో అడ్వర్టైజ్మెంట్గా కూడా అది వేసి దాని పక్కన మరి ఇట్లాంటి వ్యక్తికి మనం ఓట్లేయాలా, ఈ పార్టీకి ఓట్లేయాలా అని ప్రశ్నించబోతున్నట్టు కనబడుతుంది. దానికి సంబంధించినటువంటి వ్యూహం కూడా రెడీ చేశారన్నటువంటిది కీలకం. అంటే chandrababu మాటలనే chandrababu మీద ఆయుధంగా ప్రయోగిస్తున్నారు జగన్. అయితే అదే సమయంలో త తనకి భూమా కుటుంబం చేసింది అన్యాయం చేసింది, మోసం చేసింది, భూమా నాగిరెడ్డిని కానీ అలాగే ఆ రోజున వాళ్ళ వైఫ్ని కానీ ఇద్దరిని కూడా తాను తీసుకొచ్చి ఒక పక్కన ఎన్నికల్లో గెలిపించుకొస్తే ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఆయన బతికుండగానే పార్టీ మారడం, మారిన తర్వాత ఆయన చనిపోవడం, చనిపోయినటువంటి నేపథ్యంలోనే వస్తుంది కాబట్టి తనని మోసం చేసినటువంటి కుటుంబానికి ఓటేస్తారా అని ప్రశ్నించబోతున్నారు. ఇంకొకటి ఏంటంటే భూమా బిడ్డగా అది ఈ రోజున ఎన్నికల్లో పోటీ చేస్తోంది, భూమా కుటుంబంలోని మరొక సభ్యుడు కాబట్టి ఆ పాయింట్ను కూడా స్పెసిఫిక్గా జనంలోకి తీసుకెళ్ళడానికి మౌత్ పబ్లిసిటీ కూడా ఒక పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహం పని. ఇవన్నీ డీప్గా పల్లె ప్రాంతాల్లో మాటల రూపంలో ప్రచారంలోకి తీసుకురావడంతో పాటు అక్కడ వాళ్ళల్లో ప్రశ్నలు రేకెత్తించడానికి అవసరమైన వ్యూహం అయితే చాలా క్లియర్గా ఇప్పటికే ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది. అది సక్సెస్ అవుతుందా లేదా అన్నటువంటిది ఎన్నికల రిజల్ట్ మీద ఆధారపడి ఉంటుంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.